ఉన్నారు. ఇక jammalamadugu వెళ్దాం. జమ్మలమడుగులో ఓటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతోందనే వివరాలు మనం తెలుసుకునే ప్రక్రియ పనిలో ఉన్నాం. అశోక్, జమ్మలమడుగులో ఓటింగ్ ఎలా జరుగుతోంది? చాలా ప్రాంతాల్లో లేట్ అయినట్లుగా తెలుస్తోంది. మీరు ఇందాకలా చెబుతున్నట్లుగా చాలా ప్రాంతాల్లో 45 నిమిషాలైనా సరే పోలింగ్ ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు, ఎవరు ఓటు వినియోగించుకోవడానికి కూడా కుదరటం లేదు అని చెప్పి చెప్తున్నారు.
ఇక్కడ పోలింగ్ ఎలా జరుగుతుందని అడిగే కన్నా కూడా అసలు స్టార్ట్ అయిందా లేదని అడిగితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు 7:51 సమయం అయింది, ఇంతవరకు పోలింగ్ ఇక్కడ ప్రారంభం కాలేదు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు చాలా చోట్ల jammalamadugu నియోజకవర్గంలో స్టిల్ ఇప్పటి వరకు కూడా పోలింగ్ అనేది ప్రారంభం కాలేదు. జనాలు లైన్లో నిలబడలేక నానా అవస్థలు పడుతున్నారు. ఇప్పటికీ ఎండ కూడా ప్రారంభమైంది. ఎండ పెరుగుతుంది కాబట్టి ఉదయాన్నే వచ్చి ఓటు వేయచ్చు అన్న ఉద్దేశంతో, పోలింగ్ బూత్ల దగ్గర ఖాళీగా ఉంటుందన్న ఉద్దేశంతో చాలా మంది జనం ఉదయాన్నే ఓటు వేయటానికి ఉత్సాహంగా తరలి వస్తే వాళ్ళ ఉత్సాహం అంతా కూడా నీరు గారేలా ఇక్కడ వ్యవహరించారు. ఎన్నికల అధికారిని అడుగుతూ ఉంటే ఇంకెందుకని పోలింగ్ స్టార్ట్ కాలేదని అడిగితే వాళ్ళు చెప్పే రీజన్స్ ఏంటంటే, మొదట ఈవీఎంలు పనిచేయట్లేదు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నారు. ఆ తర్వాత అడిగితేనేమో ఏదైతే ఆయా పార్టీలకు సంబంధించిన ఏజెంట్లు ఆలస్యంగా వచ్చారు, వాళ్ళు ఆలస్యంగా రావటం వల్ల మాక్ పోలింగ్ అనేది ఆలస్యంగా ప్రారంభమైంది. సో దానివల్ల పోలింగ్ కూడా ఆలస్యంగా స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అందువల్ల ఇది మా సమస్య కాదు, మా ప్రాబ్లం కాదు అనేది ఎన్నికల అధికారులు చెప్తున్నమాట. ఏదేమైనా కూడా ఒక టెక్నికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏజెంట్ల నిర్లక్ష్యం కావచ్చు, వీటన్నిటి కారణాల వల్ల ఇప్పుడు ఓటర్లను మనం ఒకసారి చూడొచ్చు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇది ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్న పోలింగ్ బూత్. ఇది 3 పోలింగ్ బూత్లు ఉన్నాయి ఇక్కడ. ఈ 3 పోలింగ్ బూత్ల దగ్గర కూడా పడిగాపులు కాస్తున్న బారులు తీరి నిల్చున్న ఓటర్లందరినీ కూడా మనం చూడొచ్చు. ఇందులో ఎక్కువ మంది వయసులో పెద్దవారే ఉన్నారు. వారందరూ కూడా నిలబడలేక కూర్చుండిపోతూ ఉన్నారు. కొంతమంది చంటి పిల్లల్ని, పసిపిల్లల్ని తీసుకుని వచ్చిన వాళ్ళు నిలబడలేక ఇక్కడ అల్లాడిపోతూ ఉన్నారు. ఒక నిమిషం, 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట లేట్ అయితే పర్వాలేదు. వీళ్ళు ఉదయం 7:53 వస్తుంది. ఇన్ని గంటల పాటు నిలబడటం అనేది, అది కూడా కొంతమంది నిర్లక్ష్యం వల్ల, ఎవరో ఏజెంట్లు రాలేదని మాక్ పోలింగ్ ఆలస్యంగా చేయటం, ఈవీఎంలు పనిచేయకపోవటం, ఇట్లా రకరకాల కారణాల చేత రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ ఆలస్యమైంది. జమ్మలమడుగులో మరింత ఎక్కువ ఆలస్యం అయింది. ఇప్పటి వరకు ఇంకా కూడా ప్రారంభం కాలేదు. మరి ఈ సమయాన్ని, ఓటర్లకు అత్యంత విలువైన ఈ సమయాన్ని ఇప్పటి వరకు ఓటు హక్కు వినియోగించుకోలేకపోయిన ఈ పరిస్థితికి కారణమైన ఎన్నికల అధికారులు మరి ఈ 53 నిమిషాల సమయాన్ని అదనంగా సాయంత్రం పొడిగిస్తారా లేదా అన్నది ఇంకా తెలియాల్సి ఉంటుంది. ఓటర్లు అయితే ఇప్పటికీ కూడా స్టిల్ ఎంతో ఉత్సాహంగా ఓటు వేయటానికి లైన్లలో నిల్చునున్న దృశ్యాలన్నీ కూడా చూడవచ్చు. ఎప్పుడెప్పుడు తమ ఓటు హక్కును వినియోగించుకుందామని వాళ్ళందరూ ఈ విధంగా ఎండని సైతం లెక్క చేయకుండా వాళ్ళంతా కూడా నిలబడి ఉన్నారు. క్యూ లైను అంతకంతకు కూడా పోలింగ్ బూత్ దగ్గర పెరుగుతూనే ఉంది, కానీ పోలింగ్ మాత్రం స్టార్ట్ కావట్లేదు. క్యూ లైన్లలో వచ్చి చేరేవారి జనాల సంఖ్య పెరుగుతుంది, కానీ పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళి ఓటు వేసేవారి సంఖ్య ఒక్కరంటే ఒక్కరు కూడా లేదు. ఇప్పటి వరకు 3 బూత్ల దగ్గర కూడా ఏమాత్రం ప్రారంభం కాని దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. చాలా వయసులో పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ముఖ్యంగా పొద్దున్నే ఓటు వేయడానికి ఎక్కువ మంది వచ్చారు. యంగ్స్టర్స్ అనేది చాలా తక్కువ మంది కనపడుతూ ఉన్నారు. అందరూ కూడా పెద్దవాళ్లే. వాళ్ళు ఎండ తీవ్రత పెరిగే కొద్దీ ఇక్కడికి రాలేము, ఇక్కడ ఓటు వేయలేము అన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ రకంగా ముందే వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవడానికి వచ్చి లైన్లో నిలబడలేక ఇబ్బంది పడుతూ వాళ్ళ వయసు సంబంధిత రీత్యా ఇబ్బందుల దృష్ట్యా వాళ్ళు ఈ విధంగా కింద కూర్చుని ఉన్న దృశ్యాలన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు. కాసేపు లోపల ఏదో హడావిడి స్టార్ట్ అయితే వాళ్ళందరూ పోలింగ్ స్టార్ట్ అయింది కాబోలు అని ఇప్పటివరకు నేల మీద కూర్చున్న జనాలంతా కూడా పైకి లేచి నిల్చుని ఉన్నారు. ఇప్పటికీ కూడా ఇంకా పోలింగ్ ప్రారంభం కాకపోవడంతో వాళ్ళంతా కూడా అసహనానికి గురవుతూ ఉన్నారు. పోనీ ఎన్నికల కేంద్రం దగ్గర ఏర్పాట్లు ఏమన్నా బాగా చేశారంటే అది కూడా సరిగా లేదు. వాటర్ బాటిల్, వాటర్ క్యాన్లు పెట్టారు, తాగటానికి గ్లాసులు పెట్టలేదు. ఇక్కడ టెంట్లు వేసామని చెప్తూ ఉంటారు. వాళ్ళ రికార్డ్స్లో పెద్ద పెద్ద ఎత్తున ప్రతి పోలింగ్ బూత్ దగ్గర కూడా భారీ టెంట్లు వేసాము, ఎండ నుంచి రక్షణ చర్యలు చేపట్టామని చెప్తూ ఉంటారు. మన ఇక్కడ ఇంత పెద్ద పోలింగ్ బూత్ ఉంది, ఇన్ని వందల మంది జనం ఇప్పుడు ఈ లైన్లో నిలబడి ఉన్నారు. కానీ వేసిన టెంట్ మొత్తాన్ని చూస్తే చూడొచ్చు, అంతా కలిపి ఒక 20 మంది కూడా ఆ టెంట్ కింద నిలబడలేని పరిస్థితి ఉంటుంది. అసలు ఆ టెంట్ కింద అసలు జనాలే లేరు. లైన్లన్నీ ఒక పక్కన నుంచోబెట్టారు, టెంట్ మాత్రం ఇంకొక పక్కన వేశారు. దానివల్ల ఉపయోగం ఏంటో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. సో ఏర్పాట్లు కూడా సరిగా లేవు. దీనికి తోడు పోలింగు ఆలస్యం అవ్వటం ఇప్పటికీ ఓటర్లందరూ కూడా అసహనానికి గురవుతోంది. చాలా మంది ఓటర్లు ఇప్పటికీ ఎన్నికల అధికారులందరినీ కూడా నిలదీస్తూ ఉన్నారు. ఎప్పుడు మేము పోలింగ్ ఓటు వేయటానికి వెళ్ళాలి, అసలు ఉండమంటారా లేకపోతే వెళ్ళిపోమంటారా అంటూ వాళ్ళందరూ నిలదీస్తున్నారు. చిన్న చిన్న పసిపిల్లల్ని తీసుకొచ్చిన తల్లులను కూడా మనం ఒకసారి చూడొచ్చు. అక్కడ లైన్లో మనకు కనపడుతున్నారు. ఒక చిన్న పాపని తీసుకుని వచ్చి ఆ తల్లి లైన్లో నిలబడి ఉంది. ఆ చిన్న పాపను కూడా ఎత్తుకోలేక, ఎక్కువసేపు ఎత్తుకోలేక కిందే నిలబెట్టిన దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. సో ఎంత కష్టం ఇదంతా కూడా. ఎన్నికల అధికారులు ముందు నుంచి చెప్తున్నారు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని, భారీ ఏర్పాట్లు చేశామని, ఎలాంటి ఇబ్బంది లేదని, స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవచ్చని వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ పరిస్థితి మాత్రం పూర్తిగా భిన్నంగా ఉంది. పోనీ ఏ ఒక్క చోట ఒక్క పోలింగ్ బూత్ దగ్గర ఎలాంటివి జరిగిందంటే ఏదో అనుకోవచ్చు, కానీ అన్ని చోట్ల కూడా ఇదే రకంగా రాష్ట్రంలో చాలా చోట్ల నుంచి ఇదే రకమైన పరిస్థితి ఉండటంతో ఓటర్లందరూ కూడా అసహనానికి గురవుతున్నారు. ఓట్లు వేయటానికి ఈసారి నిజం చెప్పాలంటే ఓటర్లందరిలో కాస్తంత అవగాహన చాలా ఎక్కువగానే పెరిగింది. ముఖ్యంగా రూరల్ పీపుల్లో, ఇల్లిటరేట్స్లో ఎక్కువ మంది ఓటు వేయటానికి ఈసారి ఆసక్తి పెరిగి వాళ్ళందరూ కూడా పోలింగ్ బూత్ల దగ్గరికి అయితే రప్పించగలిగారు. కానీ పోలింగ్ బూత్ల దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళందరితో ఓటు వేయించటంలో మాత్రం ఎన్నికల అధికారులు విఫలమయ్యారు. ఇప్పటి వరకు గంట గంట అయినా కూడా ఇంకా పోలింగ్ అనేది ప్రారంభం కాలేదు. స్టిల్ ఇప్పటికీ కూడా లైన్లో పడిగాపులు కాస్తున్న జనాలు మనం ఒకసారి గమనించవచ్చు. సార్, ఏం చెప్తున్నారు లోపల ఇంతవరకు ఎందుకు స్టార్ట్ అవ్వలేదంటే?
అదే ఈవీఎంలు మురాయిస్తున్నాయని చెప్పినారు. వాళ్ళ నిర్లక్ష్యం కూడా కొంత ఉన్నది. రాత్రి మామూలుగా అయితే జనరల్గా అయితే వాళ్ళు మార్నింగ్ చూసుకోవాలా, చూసుకొని ఇప్పటికిప్పటికి వచ్చి చేసినట్టున్నారు. కాబట్టి ఒక అర్ధ గంట గంట సేపు 40 మినిట్స్ లేట్ అయింది.
మరి ఇప్పుడు కనీసం ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా?
ఏర్పాట్లు ఏముంటాయి ఏముండవండి. కనీసం సిట్టింగ్ కూడా అదే చీరలు వేస్తున్నారు.
అంతకుమించి ఏం లేదు.
మరి టెంట్లు వేసాం, మంచినీళ్ళు పెట్టాం, మజ్జిగ ఇస్తున్నామని చెప్తున్నారు.
ఏం టెంట్లు లేదు, మంచినీళ్ళు లేదు, ఏం లేవు. అవన్నీ అంతా వేస్ట్. అది అంతా ప్రజలు ఏమో అంత ఇబ్బంది పడుతున్నారు. మామూలుగా జనరల్ ఇది ఒక 45 minutes late అయింది.
మరి అడుగుతారా సాయంత్రం ఈ టైం అంతా సాయంత్రం ఏమైనా ఎక్స్టెండ్ చేయండి?
సాయంత్రం అడుగుతారు కదా మామూలుగా, వాళ్ళకి ఇచ్చేసారు కదా 5 గంటల వరకు మామూలుగా అన్నారు. ఇంకొక గంట 2 గంటల ఎక్స్ట్రా అడగచ్చు టైమింగ్.
మీరు ఎంతసేపు నుంచి ఉన్నారండి ఈ లైన్లో? ఎంతసేపు ఉన్నారండి మీరు?
7కి వచ్చాము.
7కి వచ్చారు అంటే దాదాపు 50 నిమిషాలు దాటింది, 60 గంట అవుతుంది.
అవును.
ఏం చెప్తున్నారమ్మా మీరు అడుగుతుంటే?
ఏమో ఏం చెప్పట్లేదు, తెలియదు ఇంకా. 8 మేబీ 8 అవ్వచ్చేమో.
అంటే బేసిక్ మీరు ఫస్ట్ టైం ఓటేస్తున్నారా?
లేదు, ఇదివరకు వేసాను.
మరి ఈ రకమైన ఇబ్బంది ఇంతకుముందు ఓటేయటానికి వచ్చారు కదా, అప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఉందా?
ఏమో 5 years అయింది కదా, గుర్తులేదు. మేబీ నేను ఈవినింగ్ అలా వచ్చాను, ఇంత మార్నింగ్ ఎప్పుడు రాలేదు.
ఎలాంటి ఇబ్బంది ఉందమ్మా? దాదాపు గంట సేపటి నుంచి ఇక్కడ నిలబడుతూ ఉన్నారు.
లోపల ఏం జరుగుతుందో తెలియదండి, not sure ఇంకా.
చూడొచ్చు, ఎవరిని కదిలిచ్చినా కూడా అదే రకమైన సమాధానాలు మనకి ఇక్కడ వినపడుతున్నాయి. ఎన్నికల అధికారుల తీరుపైన కొంత అసహనాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వ్యక్తం చేస్తూ ఉన్నారు. పెద్దమ్మ, ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
మేము 6:30 నుంచి ఉండాము సార్. మేము ఇక్కడికి వచ్చినా మేము షుగర్ పేషెంట్లము.
6:30కు వచ్చావు ఇక్కడికి.
ఏమి మేము అన్ని ఇబ్బంది పడుతున్నాం మేము.
షుగర్ ఉందా మీకు?
షుగర్ ఉంది మాకు. లైన్లోనే నిలబడినాము. ఏం నీళ్ళులే ఏం లే తాగేదానికి మాకు.
మరి ఏమో అడుగుతున్నావు మరి వాళ్ళని ఎందుకు లేట్ అయిందని?
మేము అడగలేదు సార్, మేము నిలబడుకొని ఉండాము. కావాలంటే కొంతమంది పోయి కూర్చో ఉండారు అక్కడ, అంతే. లైన్లో మాత్రం నిలబడి ఉండాము. 6:30కు వచ్చినాము. 7 కన్నారు, మళ్ళీ 8 కన్నారు.
పెద్దమ్మ మీరు ఎక్కడి నుంచి,
మేము 6కే వచ్చినామండి.
ఎంతసేపటి నుంచి వస్తున్నారు ఇట్లా?
గంట అయింది అంతే.
మరి ఏమన్నా మంచినీళ్ళు ఇస్తున్నారా మీకు? ఏమన్నా ఏర్పాట్లు చేస్తారు?
ఏమీ లేదు, మంచినీళ్ళు లేదు, ఏం లేదు.
ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు స్టిల్ ఇప్పటి వరకు కూడా నేను ఎంతసేపటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు, ఎంతసేపటి నుంచి మేము లైవ్ ఇస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఏమన్నా పోలింగ్ ప్రారంభమైందంటే అది కూడా మనకి ఎక్కడ కూడా లేదు. ఇంకా మాక్ పోలింగ్ కొద్దిసేపటి క్రితమే పూర్తయింది. సో మరి కాసేపట్లో పోలింగ్ ప్రారంభమవుతుందని చెప్తున్నారు. ఎంతసేపట్లో ఉన్నారండి?
మేము ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయింది, ఇంతవరకు ఏం స్టార్ట్ అయ్యలేదు. ఇప్పుడు పంపిస్తున్నారు.
చూస్తున్నారు కదా, వయసు పెద్దవాళ్ళందరూ కూడా ఎండలో ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నారు.
ఇప్పుడు షామియానాలు వేయచ్చు కదా, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, కొంతమందికి బీపీ ఉంటుంది, లో బీపీ ఉంటుంది. ఎంత ఇప్పుడు రాను రానుగా ఎండే కదా, మరి షామియానాలు వేయచ్చు కదా నీడలో. ఎంత ఇబ్బంది పడతారు, పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు, మరీ చిన్న పిల్లలు అయితే పంపిస్తున్నారు ఇంత పిల్లలను. కానీ మెయిన్ కళ్ళు తిరుగుతాయి, షామియానాలు వేయాలి.
అది అడగండి అడగండి. అంటే ఇప్పుడు ఈ టీవీ చూస్తున్నారు ఎన్నికల అధికారులు అంతా కూడా, మీరు మాట్లాడే టీవీ చూస్తున్నారు, మీరు ప్రశ్నించండి వాళ్ళని.
షామియానాలు వేయాలి, షామియానాలు వేయమనండి. అంతే, మెయిన్ షామియానాలు వేయండి. ఇంకా ఉండంగా ఉండంగా ఎండ పెరిగేదే కానీ తగ్గేది కాదు కదా. మరి ఏదన్నా కళ్ళు తిరిగి పడిపోతే వారు అది మెయిన్.
ఆమె చూస్తున్నారు కదా, ఎన్నికల అధికారులు ఎవరైతే టీవీ చూస్తున్నారో, అబ్జర్వ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇది కాస్తంత గమనించండి. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలన్నీ కూడా మీరు వినండి, వాళ్ళు లేవనెత్తున్న సమస్యలన్నీ కూడా మీరు కాస్త పట్టించుకోండి. కొంతమంది ఓటర్లు నిలబడలేక తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ సమయంలో ఎక్కువ మంది ఇక్కడ ఉండలేక ఆ ఓటు వేసే అవకాశం ఉంటుందా లేదా, ఇంకెన్ని గంటల పడిగాపులు గాయాలన్న ఉద్దేశంతో వాళ్ళంతా కూడా తిరిగి పోలింగ్ బూత్ నుంచి వెళ్ళిపోతూ ఉన్న పరిస్థితి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒక బాబాయ్ ఉన్నారు ఇక్కడ. బాబాయ్, ఎంతసేపు నుంచి కూర్చున్నారు ఇక్కడ?
నేను ఒక అర్ధ గంట అవుతుంది సార్ కూర్చొని, అర్ధ గంట అవుతుంది.
ఏ ఇక్కడ కూర్చున్నా, లైన్లో నుంచోలేదు?
కాళ్ళు నొప్పులు ఉంటే ఇక్కడ కూర్చున్నా సార్, కాళ్ళు నొప్పులు ఉంటే కూర్చొని ఇంకా ఆడ నిలబడలేక ఇక్కడ కూర్చుని. అందుకని ఎవరు
ఏమంటున్నారు మరి అడుగుతుంటే వాళ్ళు? వాళ్ళు అడిగావా ఎందుకు ఇంకా స్టార్ట్ అవ్వలేదని?
అడగలేదు సార్, అడగలే, నేను అడగలే. అడిగితే 7:30 అని, 7:30 పోయి మళ్ళా 8 కన్నారు. 8 ఇప్పుడు తయారు చేసినాను సార్. నేను పోయి ఇక్కడ నిలబడితే వాళ్ళు మా వాళ్ళు వస్తున్నారు, ఇక్కడ నిలబడతాను
చూడొచ్చు, అక్కడ నిలబడలేక, క్యూ లైన్లో నిలబడలేక వచ్చి ఆ పెద్ద ఆయన ఇక్కడ కూర్చుండిపోతూ ఉన్నారు.
ఇక్కడ కూర్చున్నా, ఇక్కడ ఉండాలి సార్.
పోనీ కూర్చోడానికి ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయంటే అది కూడా ఏం లేదు. ఎండ తీవ్రత అంతకంతకు కూడా పెరుగుతూ వస్తుంది. క్యూ లైన్లు కూడా అంతకంతకు పెరుగుతూ ఉన్నాయి. కనీసం ఎప్పటికైనా ఎన్నికల అధికారులంతా కూడా అప్రమత్తం కండి, పోలింగ్ వెంటనే స్టార్ట్ చేసేందుకు ఏర్పాట్లు చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నారు. వరప్రసాద్.
Thank you Ashok. అది చూస్తున్నాం కదా, చాలా ప్రాంతాల్లో ఇంకా పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాలేదని చెప్పి మన ప్రతినిధి చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం మంగళగిరిలో చంద్రబాబు తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అక్కడ సతీ సమేతంగా వచ్చి తన ఓటు హక్కును అక్కడ వినియోగించుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఆ లైవ్ చూస్తున్నాం. అలానే పులివెందుల్లో జగన్ కూడా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు, అది కూడా మనం చూసాము. ప్రముఖులందరూ కూడా ఉదయాన్నే వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అలానే 6 గంటల నుంచి 7 గంటల వరకు మాక్ పోలింగ్ నిర్వహిస్తాము. 7 గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి ఎండ ఎక్కువ కాకుండా ఉదయాన్నే వచ్చి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఈసీ ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపుకు స్పందించి అనేక మంది ప్రజలు బారులు తీరి 6 గంటల నుంచే క్యూ లైన్లో కనిపిస్తున్నారు. అయితే చాలా ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయించడం తదితర ప్రాబ్లమ్స్ వల్ల పోలింగ్ ప్రక్రియ చాలా ఆలస్యంగా ప్రారంభమైంది. కొన్ని ప్రాంతాల్లో 7 గంటల వరకు, 7:30 వరకు ప్రారంభం కాలేదు. మనం ఇప్పుడే మాట్లాడాము, jammalamaduguలో 8 గంటల వరకు కూడా పోలింగ్ ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు. మనం ప్రస్తుతం చూస్తున్నాం మంగళగిరి నుంచి లైవ్ చూస్తున్నాం. మంగళగిరిలో ముఖ్యమంత్రి చంద్రబాబు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఏందయ్యా నువ్వు తెలిసినాడు కూడా ఏందయ్యా నువ్వు, నాకు అర్థం కాదు.
చూస్తున్నాం ప్రస్తుతం మనం మంగళగిరి నుంచి లైవ్ చూస్తున్నాం. మంగళగిరిలో కుటుంబ సమేతంగా చంద్రబాబు నాయుడు వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనేక ప్రాంతాల్లో పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అయితే 7 గంటలకే పోలింగ్ ప్రారంభమవుతుందని చెప్పిన చాలా ప్రాంతాల్లో చాలా పోలింగ్ బూతుల్లో ఓటింగ్ 8 గంటల వరకు కూడా ప్రారంభం కాకపోవడంతో ప్రజలు కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే చాలా ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే పోలింగ్ ప్రారంభమైంది. ప్రజలందరూ కూడా క్యూ లైన్లో వెళ్లి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఓవైపు పులివెందుల్లో జగన్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలానే మంగళగిరిలో చంద్రబాబు కుటుంబ సమేతంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. jammalamadugu లాంటి ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయించడం, అలాగనే మాక్ పోలింగ్ ఆలస్యం కావడంతో అక్కడ పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాలేదు. చాలా ఆలస్యంగా, సుమారు గంట సేపు ఆలస్యంగా కూడా కొన్ని బూతుల్లో పోలింగ్ ప్రారంభమైంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయించడం లాంటి చిన్న చిన్న సమస్యలతో పోలింగ్ ప్రక్రియ లేట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఓటర్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి ఓటు హక్కు ఉపయోగించుకుంటున్నారు. ఇది చూసినప్పుడు చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ వారి వారి ఓటు హక్కుని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు, మీ కుటుంబం, ఎవరికైతే ఓటు ఉందో అందరూ వచ్చి ఓట్లేసి ఒక పక్క మన హక్కుల కోసం అడగడమే కాదు, బాధ్యత కూడా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత ఓటేయడం, ఓటు హక్కును ఉపయోగించుకోవడం, అందరూ కూడా ఈ ఓటు హక్కు ఉపయోగించుకోవాల్సిందిగా మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకోండి.
అయిపోయింది. సీఎం గారు మాట్లాడారు సార్, మాట్లాడారు. నువ్వు మాట్లాడినా పర్లేదు. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా పవిత్రమైన రోజు, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ప్రజలందరినీ కోరేది ఒకటే, అందరూ బయటికి రావాలా, మన ఓటు హక్కు వినియోగించుకోవాలా. ఇది చాలా కీలకమైన ఎన్నికలు, ఒక రాష్ట్రానికి, దేశానికి, భవిష్యత్తు తరాలకి ఒక దశ దిశ చూపించే ఓటు ఇది. దయచేసి ప్రజలందరినీ కోరేది, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరూ వచ్చి తప్పనిసరిగా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
చూపించాం కదా. English here, there is there. You can come here. English here there is English. Only two channels.
Video उस तरफ आ जाओ ना,
You also come.
एक दूसरे कैमरामैन।
అనంతపురం జిల్లా గుత్తి గర్ల్స్ కాలేజ్లో పోలింగ్ ఏర్పాట్లు సరిగా లేవని జనసేన అభ్యర్థి మధుసూదన్ గుప్తా ఈవీఎంను ధ్వంసం చేశారు. మధుసూదన్ గుప్తాను పోలీసులు అరెస్ట్ చేశారు.